Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి తమ్నేల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎప్పుడు వీడియో మంచిగానే చేసి పెడతాను, కానీ ఇప్పుడు ఈ తమ్నేల్ చూసే చేయవలసి వస్తుంది వీడియో. అది ఎందుకు ఏమిటి అనే కారణం మీకు పూర్తిగా తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే నేను దేని గురించి చెప్తున్నాను మీకు పూర్తిగా అర్థమవుతుంది. నేను నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లోని. అది ఏంటంటే తమ్నేల్ కాపీ చేస్తే వాళ్ళు స్ట్రైక్స్ వేసేది ఉంటుంది, అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి అని ఒక వీడియో అయితే చేసి పెట్టాను. నేను ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతానండి. అలాగే ఇంకొకరికి ఏదైనా మంచి చెప్పాలనే నేను చేస్తాను వీడియోస్ అనేది. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో ఏదో అంటున్నారని నేను వీడియోస్ అయితే ఎప్పుడు బ్యాకప్ చేయను. ఇంకా విషయంలోకి అయితే వెళ్ళిపోతాను. నేను ఈ వీడియో పోస్ట్ చేశాను కదండి, ఇందులోని నాకు కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ మరి దేని గురించి పెట్టారు ఏంటి అనేది నేను నెక్స్ట్ మీకు షో చేస్తాను. ఆ కామెంట్ ఎందుకు పెట్టారనేది నాకైతే అసలు అర్థం అవ్వలేదు, ఎందుకు ఆ కామెంట్ చేశారు అని. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నా ఛానల్లోని ఎవరికైనా ఒక మంచి చెప్పాలని, మోటివేషన్ అవని మరొకటి అవని షేర్ చేయడమే నా వీడియోస్ పని. నేను అదే మోటోలోని అయ్యో పక్క వాళ్ళకి వాళ్ళకు తెలిసి పెడుతున్నారా లేకపోతే తెలియకుండా పెడుతున్నారా, ఒకవేళ తెలిసి పెట్టినా వాళ్ళ ఛానల్కే ప్రాబ్లం అవుతుంది కదా అని ఒక ఇంటెన్షన్తో చెప్పాను తప్ప నా పని నేను చూసుకోలేక కాదు. ఎప్పుడు మన ఛానల్లోని నేను పెట్టే విషయాలు నలుగురికి ఉపయోగపడతాయని అలాగే మోటివేషన్ అవుతుందని నేను తప్పకుండా చేస్తూ ఉంటాను. అది మీలో కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. చాలామంది మంచిని ఎప్పుడూ తీసుకోరండి, చెడుకే బాగా అట్రాక్ట్ అవుతారు. యూట్యూబ్లోని ఎన్నెన్నో పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే ఉంటాయి, వాటికి మాత్రం పిచ్చి పిచ్చిగా వ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ఒక మంచి చెప్పే విషయానికి కానీ ఒక మంచిగా ఏదైనా మోటివేషన్ చేస్తున్నా వాటికి మాత్రం వ్యూస్ కూడా రావు. చెప్పింది వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానికి తోడు మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ ఒకటి. అసలు నా ఛానల్లోని ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్ కాదు కదా, అలాగని మనకి గుడ్ కాదు కదా, నెగిటివ్ పాజిటివ్ అనేది రెండు తీసుకుంటూ ఉండాలి. నాకు బ్యాడ్ వచ్చినా గుడ్ వచ్చినా నాకు అనవసరం, ఎక్కువగా గుడ్డే వస్తాయి. అసలు బ్యాడ్ కామెంట్స్ రావాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే నా ఛానల్ ఎప్పుడు మోటివేషన్ పరంగానే ఉంటుంది, అంతకు మించి ఏమీ ఉండదు, ఒక ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. చాలా మంది ఛానల్స్లో చూస్తూ ఉంటే ఉన్నది లేనిది క్రియేట్ చేసుకొని, అలాగే ఎక్కడెక్కడో వీడియోస్ కాపీ చేసుకొని, అలాగే అసలు ఎడిటింగ్ లేకుండా పిచ్చి పిచ్చిగా వీడియోస్ చేసి పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటాము, అలాగే దానికి తమ్నేల్స్ కూడా చేస్తూ ఉంటాము. ఆ కష్టం అంతా మాది ఎక్కడికి పోతుంది అంటే అర్థం అవ్వదు. ఎవరో మా తమ్నేల్స్ కాపీ చేసేస్తూ వాళ్ళు పెట్టేసుకుంటూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం కదా. రేపు పొద్దున్న మన ఛానల్కి అలాంటి ప్రాబ్లం వస్తే ఎలాగా ఎలాగ దాన్ని ఫేస్ చేయాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి వచ్చిన కామెంట్ గురించి ఇప్పుడు నేను పూర్తిగా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇక్కడ కామెంట్ ఏం చేశారంటే, ఎవరు ఏం చేసుకుంటే మనకెందుకండి, మన ఛానల్ బాగుందా లేదా అని చూసుకోవాలి, పక్క వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తే మనకే లాస్ అని చెప్పేసి ఒక స్మైలీతోనే పాపం కళ్ళల్లో నుంచి నీళ్ళు ఎక్కువ వస్తున్నట్టుగా ఉన్నాయి వాళ్ళకి, నవ్వు నవ్వలేక. ఇప్పుడు సొసైటీ కూడా ఎలాగుందంటే ఎవరు ఏం చేస్తే మనకెందుకు, ఎవరు ఏం పని చేస్తే మనకెందుకు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
చాలా మంది ఏమైనా తప్పులు చేస్తూ ఉంటే నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే వాళ్ళు ఎవరు ఒప్పుకోరు కదా.
వాళ్ళు ఒప్పుకున్నా లేకపోయినా మన డెసిషన్ మాత్రం పక్కాగా ఉండాలి.
నా ఇంటెన్షన్ ఓన్లీ వాళ్ళు ఏదైనా ప్రాబ్లం అవుతారేమో, రిస్క్ అవుతారేమో అని ఒక కంటెంట్ తీసుకొని నేను చెప్పాను. దానికి వీళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో నాకైతే అర్థం అవ్వలేదు. నా ఛానల్ ఎలా ఉందా లేదా అనేది నాకు తెలుసండి. నా ఛానల్ ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. నేను ఎప్పుడు లైఫ్లోని మానిటైజేషన్ అయిపోవాలి, పరిగెట్టియాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను అలాంటి గోల్స్ పెట్టుకొని నేను వీడియో అయితే స్టార్ట్ చేయలేదు. ఒక మంచి మోటివేషన్గా ముందుకెళ్ళాలని నేను చాలా సార్లు అనుకుని నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక మోటో అనేది ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా పెట్టాలి వీడియోస్ అనేది ఒక రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. మేము ఆ విధంగానే ముందుకు వెళ్తాం తప్ప ఏదో కంగారు పడిపోయి ఏ వీడియోస్ పెడితే ఆ వీడియోస్ పెట్టేయడానికి మాకు పని పాటు లేదనుకుంటున్నారా ఏంటి? పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మీది మీరు చూసుకుంటే బాగుంటది, లేకపోతే మనకే లాస్ అని చెప్పేసి పెట్టారు. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు నాకు చెప్పారు అని అంటే మీరు కూడా నా గురించి ఆలోచిస్తున్నారు కదా. ముందు మీరు ఆలోచించడం మానేస్తే నేను నాది నేను చూసుకోగలను. చాలా మంది అనుకుంటూ ఉంటారు మా గురించే బతికేస్తాము, మా గురించే ఏదో అని. సొంత ఆలోచనలు మానేసుకోండి. ఎవరి గురించి వాళ్ళు బతుకుతారు అందరూ కూడానా. కానీ పక్క వాళ్ళకి ఎప్పుడైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. పక్క వాళ్ళకి హెల్ప్ చేస్తే మీకు దేవుడు పదింతలు ఎక్కువ హెల్ప్ చేస్తాడు. అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ మన స్వార్థంతోనే మనకు ముందుకు వెళ్దామని ఎప్పుడూ అనుకోకండి. స్వార్థం ఎప్పుడూ పనిచేయదు. యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఎప్పుడూ నలుగురికి ఒక మంచి విషయాన్ని షేర్ చేయాలి, తెలియలేని వాళ్ళకి ఏదైనా ఒక మంచి విషయం చెప్పాలనేదే ఉంటుంది నా మోటో అనేది. నేను అసలు ఏది బ్యాడ్గా పెట్టానో నాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు నేను అసలు ఏం పెట్టాను అనేది బిఫోర్ వీడియోలో ఏం పెట్టాను అనేది ఇప్పుడు టాపిక్లోకి వస్తే, నేను ఆ ఛానల్లోని కొంతమంది వీడియోస్ తమ్నేల్స్ కాపీ చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు. దాన్ని కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు ఇచ్చి మరీ కూడా పేమెంట్ చేసుకొని ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు. అందువల్ల అది కరెక్ట్ కాదు అలా తీయడము. ఒకవేళ తీసినా కూడా మీకే రిస్క్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో దగ్గర ఏదో ఒకటి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకుంటారు, అక్కడ దొరికేస్తారు, మళ్ళీ మీకు స్ట్రైక్స్ అవి పడతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళని నేను అలర్ట్ చేయడానికి అయితే చూశాను. ఎందుకంటే ఛానల్ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళకి ఒకటి చేయడానికి అన్నీ పర్ఫెక్ట్గా తెలుసు రూల్స్, వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు, ప్రాబ్లం లేదు. కానీ చిన్న చిన్న యూట్యూబర్స్కి చాలా మందికి అసలు అప్లోడ్ ఎలా చేయాలి, తమ్నేల్ ఎలా చేయాలి, టైటిల్ ఎలా చేయాలి అని చెప్పేసి ఎవరికీ తెలియదు. పాపం అలాగే పెట్టుకుంటూ వెళ్తారు. అలాంటి వాళ్ళకి ఏదైనా ఈ వీడియో కంటెంట్ ఉపయోగపడుతుంది కదా, ఒకవేళ అలా చేసేయొచ్చు అని చాలా మంది చెప్తూ ఉంటారు. చెప్తున్నాను కదండి, పిచ్చి పిచ్చిగా అన్ని చేసేయొచ్చు, ఇలా అయినా పర్వాలేదు అలా అయినా పర్వాలేదు అన్న వాళ్ళ మాటలే వింటారు. కానీ తర్వాత పోతే ఛానల్ చాలా బాధపడతారు. ఎందుకంటే అసలు యూట్యూబ్ అనేది మనం మొదలు పెట్టేటప్పుడు ఎన్నో ఆలోచనలతోని ఎన్నో గోల్స్తోనైతే స్టార్ట్ చేస్తాము. కానీ ఇలాంటి తప్పుగా పనులు చేస్తే మన ఛానల్ పోతుందనే రిస్క్ చాలా మందికి తెలియదు. పర్వాలేదని ఎలాగనుకుంటారు అసలు? తమ్నేల్స్ అలా కాపీ చేస్తే ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ఇప్పుడు ఇది వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా యూట్యూబర్స్ మీ వీడియోలోని తమ్నేలు ఎవరైనా కాపీ చేస్తే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. నేను అదే చెప్పాను. ఇప్పుడు నా ఛానల్లో ఒకవేళ తీసుకుంటే మరి నా ఎలిగేషన్ నాకు ఉంటుంది కదా.
ఆ విధంగా నేను వాళ్ళు అలాంటి తప్పు చేయొద్దని నేను చెప్తే మీ పని మీరు చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకి ఒక విషయం అర్థం అవ్వలేదు. నా ఛానల్లో చూస్తే నేను చెప్పేది మోటివేషను, అలాగే ఎవరైనా ఏమైనా తప్పులు చేస్తే అవి చెయ్యొద్దని, అలాగే టెక్ ఛానల్ పరంగా నేను కొన్ని కొన్ని విషయాలు ఇలా మిక్స్డ్ కంటెంట్గా ఉంటుంది.
అసలు
నా ఛానల్కి వచ్చిన ప్రాబ్లం కూడా అదేనండి. నలుగురికి మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి నాలుగు రకాల కంటెంట్లు పెడితే నా ఛానలే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక కంటెంట్నే కొంచెం రికమెండ్ చేయగలదు, అలాంటిది నలుగురికి ఉపయోగపడుతుందని ఆలోచించడం నాది తప్ప అని మీరు అంటున్నారు. నేను ఎప్పుడు అలాగ ఆలోచించుకోలేదు. నలుగురికి మంచి చేస్తే రేపు పొద్దున్న మంచి మనకే జరుగుతుంది అని చెప్పేసి అనే మోటోతోనైతే నేను ముందుకు వెళ్తున్నాను. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం. అసలు నేను ఎప్పుడు ఏ కామెంట్కి నేను అంతలాగా రిప్లై అయితే ఇవ్వను ఇలాగ వీడియోస్లోని. కానీ ఈ కామెంట్కి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే మీ పని మీరు చూసుకోండి అని అన్నప్పుడే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఇక మీదట ఇలాంటి కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి. అంతేగాని ఏదో మొబైల్ ఉంది కదా యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాము, ఏదో వీడియో చూస్తున్నాము, చిల్ అవుతున్నాము, ఏదో కామెంట్ పడేస్తున్నాము అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. మీరు తెర ముందు ఉన్న యూట్యూబ్ వీడియో ఒకసారి చూసి ఎంజాయ్ చేస్తున్నారు, కానీ తెర వెనకాతల అంటే మేము వీడియో చేయడం ఎంత కష్టంగా చేస్తామో మీకు తెలియదు. ఒక వీడియోని మేము తీసుకొని దాన్ని ఎడిట్ చేసి దానికి ఎంతో కష్టమైన తమ్నేల్ అవని టైటిల్ అవని ఎన్నో ఆలోచించుకొని అది ఎప్పుడు పోస్ట్ చేస్తే బాగుంటుందని అన్ని ఆలోచించుకొని చేస్తామండి. అసలు యూట్యూబ్ రన్నింగ్ చేయడం అనేది ఆషామాషిగా ఉండదు. నేను స్టార్టింగ్లోనే నార్మల్గానే ఉంటుంది అనుకుని నేను దిగాను. అందువల్ల ఒక రెండు సంవత్సరాలు అయితే టైం వేస్ట్ అయ్యింది. తర్వాత నుంచి ఎంతో కష్టపడి ఎంతలాగో ఎడిటింగ్ అది నేర్చుకొని అన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఎప్పుడూ ఏది నేను అంత ఎమోషన్ అవ్వాల్సిన అంత అవసరం లేదు. నా వీడియో ఎప్పుడు నేను మంచిగా పోస్ట్ చేసుకుంటాను, ఒకరు వేలెత్తి చూపించేలాగా ఉండకూడదని అనుకుంటాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరో ఏదో అయిపోతున్నారులే మనకెందుకులే, వాళ్ళే పోతారులే మనకెందుకులే అని ఎప్పుడు అనుకోవద్దు. రేపు పొద్దున్న అదే ప్లేస్లో మనం ఉంటే మనం ఎంత బాధపడతామని అప్పుడు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు పక్క వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందని నవ్వితే రేపు పొద్దున్న మనకి అదే ప్రాబ్లం ఫేస్ అయితే మిమ్మల్ని నవ్వడానికి బోల్డ్ మంది వెనకాతలు ఉంటారు. అప్పుడు గుర్తుపెట్టుకోండి ఆ బాధ ఎలాగుంటుందని. దాన్ని ఎలక్ట్ చేయడం కోసమే నేను ఇలాంటి వీడియోస్ అయితే చేసి పెడుతున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. నా పనే ఇది, నా పని నన్ను చేసుకోమన్నారు కదా, నా పనే ఇది, అందువల్ల నేను ఈ వీడియో అయితే చేసి పెట్టాను. అలాగే ఇంకొక విషయం మీకు పక్కాగా ప్రూఫ్ చూపించాలంటే ఇప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేసి మీకు ఒక స్క్రీన్ షాట్ ఇక్కడ షో చేస్తాను, చూసేయండి. ఇదిగోండి, నేను గూగుల్ని అడిగాను, ఒకవేళ నేను తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చానా, ఒకవేళ వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చి గూగుల్ని అడిగితే నాకు తెలియలేని విషయమా అనుకున్నాను. ఇక్కడ చూసినట్టుగా అయితే అస్సలు వాడకూడదటండి ఎవరి తమ్నేలు కూడా. ఎవరు వాడేస్తారండి అసలు? అసలు యూట్యూబ్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఎవరి వీడియోస్ ఎవరు కాపీ చేయకూడదు, అలాగే ఎవరి తమ్నేల్స్ వాళ్ళు కాపీ చేయకూడదు, ఎవరు ఓన్ కంటెంట్తో ముందుకు వెళ్ళాలి. అలాగే వాళ్ళు స్ట్రైక్స్ వేయడానికి కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా వాళ్ళు స్ట్రైక్స్ వేస్తే మీ ఛానల్కే ప్రాబ్లం అని నేను చెప్పాను, అందులో తప్పు వచ్చింది వాళ్ళకి. చూసారు కదా, అది కూడా పూర్తిగా చూసుకోండి, నేను స్క్రీన్ షాట్లో అక్కడ పెడుతున్నాను. అందువల్ల ఎవరినైనా ఒక మాట అనే ముందు అలాగే కామెంట్ చేసే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి.
వీలైతే నలుగురికి మంచి చేయడానికి ట్రై చేయండి, అదే మంచి మీకు తిరిగి వస్తుంది. నలుగురికి చెడ్డగానే చేద్దామని చెప్పేసి అనుకుంటే మాత్రం అదే చెడు మీకు వెనకాతలే వెంటాడుతూ ఉంటుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. తమ్నేల్ కాపీ చేస్తే స్ట్రైక్స్ పడతాయనే వీడియో పోస్ట్ చేశాను కదా, ఈ బిఫోర్ వీడియోలోనే ఉంటుంది, తప్పకుండా ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అందులో నేను ఏం తప్పుగా చెప్పాను అనేది. అలాగే అందులోని కొంతమంది కామెంట్లో కూడా అడిగారు, అవునా నిజమా, అయ్యో నిజమే కరెక్టే, ఇలా చేయకూడదని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కామెంట్ కూడా చేశారు. అలాగా తెలియలేని వాళ్ళ కోసం తెలుసుకోవడానికే నా వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే నా వీడియోస్ ఉంటూ ఉంటాయి. అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. టెక్ ఛానల్స్ అవసరం, టెక్ ఛానల్ ఇన్ఫర్మేషన్ అవసరం లేని వాళ్ళు మంచిగా స్కిప్ చేసేయచ్చు, ఏ ప్రాబ్లం లేదు. మీకు ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ చాలా ఉంటాయి, మీరు అక్కడ ఎంటర్టైన్ అవ్వచ్చు. అంతేగాని నా వీడియోస్ నా ఛానల్ పక్కాగా చూసేయాలని చెప్పేసి నేను ఎవరిని గట్టిగా ఫోర్స్ అయితే చేయట్లేదు. విన్నారు కదండి. ఇప్పుడు ఈ కామెంట్ చేయడం ఎంతవరకు కరెక్టా రాంగ్ అనేది మీరే కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.